లేత పసుపు రంగు చీర, స్లీవ్లెస్ జాకెట్, కళ్లకు చలువకద్దాలు ధరించి భుజాల వరకు జారవిడుచుకున్న ముంగురులతో, చూపు తిప్పుకోని సొగసులతో నెటిజన్లకు కట్టిపడేసిన ఆ అధికారిణి ఫోటో కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తోంది. ఓ చేత్తో సెల్ ఫోన్, మరో చేత్తో ఈవీఎం ఉన్న బాక్సును పట్టుకొని ర్యాంపుపై క్యాట్వాక్ చేస్తున్న టాప్ మోడల్స్కు తలదన్నేలా అడుగులో అడుగు వేస్తూ స్టైలిష్గా కనిపించిన ఆ ఎల్లో శారీ అధికారిణి ఎవరో అంటూ గూగుల్ తల్లిని ప్రశ్నించారు నెటిజన్లు. ఆమె గురించి తెగ వెతికేశారు. ఫోటో తప్ప ఆమెకు సంబంధించిన మరే ఇతర వివరాలు వెల్లడించలేదు గూగుల్ తల్లి. దీంతో తీవ్ర నిరాశకు గురయ్యారు ఆమె అభిమానులు. చివరాఖరిలో ఎడారిలో పన్నీటి జల్లు కురిసిన చందనంలాగా ఆమె ఎవరో తెలిసిపోయింది. ఆ ఓవర్ నైట్ స్టార్ గురించి ఎట్టకేలకు కూపీలాగారు. ఆ అధికారిణి పేరు Reena dwivedi. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నారు. ఓ సాధారణ జూనియర్ అసిస్టెంట్. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వంలో ప్రజా పనుల విభాగంలో పనిచేస్తున్నారు. ఎన్నికల విధి నిర్వహణలో భాగంగా ఆమె వెలుగులోకి వచ్చారు. రాజధాని లక్నోకు సుమారు యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న నగ్రం పోలింగ్ బూత్లో ఆమె ఎన్నికల విధుల్లో పాల్గొన్నారు. ఈ నెల ఆరవ తేదీన పూర్తయిన ఐదో విడత ఎన్నికల విధులకు ఆమె హాజరైంది. పోలింగ్కు ముందు రోజు ఈవీఎంలను తీసుకెళ్లిన సమయంలో తుషార్ అనే ఓ press photographer Reena Dwivedi photo తీశారు. నెట్టింట్లో పోస్ట్ చేశారు. అంతే, ఒక్కసారి ఆ పిక్ కాస్త వైరల్గా మారింది. రీనాను ఓవర్ నైట్ స్టార్ చేసింది. సెల్ఫీలకు ఎగబడుతున్నారు. పోలింగ్ విధులను ముగించుకున్న మరుసటి రోజు నుంచే ఆమెకు సెల్ఫీల తాకిడి అధికమైందట. తాను మార్కెట్కు వెళ్ళినా, మాల్కు వెళ్ళినా జనం గుర్తుపట్టేస్తున్నారని, సెల్ఫీలు తీయించుకుంటున్నారని చెబుతోంది రీనా. ఇది తనకు ఆశ్చర్యానికి గురి చేస్తోందని చెబుతున్నారు. సోషల్ మీడియాకు ఇంత శక్తి ఉందా అని అనిపిస్తోందని వ్యాఖ్యానిస్తున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.